Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా నెంబర్ 9603334682. ఫ్రెండ్స్, మేము ఉండే location Telangana state, Jagtial, Bharat petrol pump opposite servicing centre plus auto consultant, Dharur. Friends, vehicle వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ VDI, 2013 రెండో నెల ఐదో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2028 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి రీసెంట్లీ నేను కస్టమర్కి అమ్మడం జరిగింది. కస్టమరు మళ్ళీ 7 సీటర్కి వెళ్తే ఈ వెహికల్ మళ్ళీ అమ్మమని మా దగ్గర అయితే పెట్టడం జరిగింది. వెహికల్ డీటెయిల్స్ ఇస్తా, ప్రైస్ చెప్తా, ఒకసారి వీడియోలో మొత్తం చూడండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. బానెట్. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ Dzire VDI డీజిల్ vehicle. ఇది వచ్చేసి మన ఛానల్ ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే చేసుకోండి. మరిన్ని వెహికల్స్ అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. వెహికల్ బానెట్ పైన ఎటువంటి రీప్లేస్ అంటే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బానెట్ ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫ్రంట్ విండ్షీల్డ్. ఇది 2022లో ఈ గ్లాస్ అనేది మారింది ఫ్రెండ్స్. కంపెనీ గ్లాస్ ఉంది, చూసుకోవచ్చు. ఫ్రంట్ విండ్షీల్డ్ పైన కూడా ఎటువంటి బ్రోకెన్ లేదు. ఈ బానెట్ ఓపెన్ చేసి ఫ్రంట్ బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చు వీడియోలో. విత్ ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి, ప్రొజెక్టెడ్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, ఒకసారి చూసుకోవచ్చు. వెహికల్ సంబంధించిన రైట్ సైడ్ యాప్రాన్ అయితే ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు ఫ్రెండ్స్. చాసెస్ నెంబర్ కూడా క్లియర్గా ఉన్నాయి, ఎటువంటి వర్క్ అయితే లేదు, రీపంచర్డ్ కానీ డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ సంబంధించిన ఫ్రంట్ చాసెస్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇది వచ్చేసి రేడియేటర్ పట్టి, ఇది కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది, కంపెనీ లేబుల్తోనే ఉంది ఇప్పటివరకు. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ చూసుకోవచ్చు. బ్యాటరీ 2022లో చేంజ్ చేసిన బ్యాటరీ ఉంది. టైమింగ్ చైన్ అనేది ఈ వెహికల్లో టైమింగ్ చైన్ అనేది రీప్లేస్మెంట్ అయింది. బానెట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది ఫ్రెండ్స్. అక్కడక్కడ కొద్దిగా చిన్న చిన్న రస్ట్ కనిపిస్తుంది, అంటే కలర్ షేడ్ అయింది, అది కలర్ లేచిపోయి రస్ట్ అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ టైర్ చూసినట్టయితే కంపెనీ బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి, రేడియల్ టైర్లు. ఆ ఫ్రంట్ టైర్ వచ్చేసి ఈ టైర్ వచ్చేసి 70 నుంచి 80% మధ్యలో ఉంది. సస్పెన్సర్లో ఎటువంటి నాయిస్ అయితే లేదు, కాకపోతే అబ్నార్మల్ కండిషన్లో సస్పెన్సర్లు ఉన్నాయి. నేను వీడియోలో చివరిలో కొన్ని మిస్టేక్ అయితే చేస్తూ ఉంటా, ఏదైనా మర్చిపోయి ఉంటా. ఇప్పుడైతే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి కంపెనీ గ్లాసే ఉంది, 2013 కంపెనీ గ్లాసే ఉంది.
సేమ్ ఇది కూడా కంపెనీ గ్లాస్లో ఉన్నాయి. ఇది బ్యాక్ సైడ్ టైరు 50-60 అయితే బ్యాక్ సైడ్ టైర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. వెహికల్లో సెంట్రల్ లాక్ సిస్టమ్ సింగిల్ key అవైలబుల్లో ఉంది. చూసుకోవచ్చు, డోర్ల కింద అక్కడక్కడ కొద్దిగా రస్ట్ అనేది కనిపిస్తుంది. పిల్లర్స్ అయితే ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు friends. Point to point check చేసుకోవచ్చు. అన్న బానెట్ వేసేయ్. చూసుకోవచ్చు, వెహికల్ వచ్చేసి ఇంటీరియర్ పరంగా చూసినట్టయితే సీట్ కవర్లు 100కు 90% అయితే సీట్ కవర్లు ఎటువంటి డ్యామేజ్ లేదు ఫ్రెండ్స్. మెయిన్గా వచ్చేసి మనం డ్రైవ్ చేసే సీటే ఎక్కువగా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఈ వెహికల్లో సీట్ కవర్లు అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మంచి కండిషన్లో అయితే సీట్ కవర్లు ఉన్నాయి, ఏం నలగలేవు ఫ్రెండ్స్. రీడింగ్ చూసినట్టయితే 1,20,666 కిలోమీటర్ ప్రజెంట్ తిరిగింది. వెహికల్ వచ్చేసి మ్యూజిక్ ప్లేయర్ ఉంది. ఇది వచ్చేసి ఇది మన ఇది company lord company music player ఉంది. డాష్ బోర్డ్ పైన ఎటువంటి స్క్రాచెస్ లేవు. చూసుకోవచ్చు, వెహికల్లో పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వర్కింగ్లో ఉన్నాయి, ఎటువంటి నాయిస్ లేదు. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఫ్లోర్ మ్యాట్ కూడా వేయించడం జరిగింది. ఇది VIN plate, engine number, chassis number దీనిపైన ఉంటుంది. వెహికల్ ఏ ఇంజిన్ నెంబర్, ఏ చాసెస్ నెంబర్ ఉన్నదనేది మనకు విన్ ప్లేట్ రూపకంలో అయితే చూపించడం జరుగుతుంది. ఇంజన్ నెంబర్ లోపల ఉంటుంది ఫ్రెండ్స్. అదంతా ట్యాపెట్ కవర్ అంతా ఓపెన్ చేస్తే కానీ ఇంజన్ నెంబర్ కనబడదు. చాసెస్ నెంబర్ వచ్చేసి మాత్రం బయట ఉంటుంది. రూఫ్ అయినా కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చెక్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ గ్లాస్ కూడా ఒకటి రీప్లేస్మెంట్ అయినట్టుంది. బిఐ కోడ్ ఉంది. డిక్కీ సైడ్ చూసినట్టయితే డిక్కీలో ఎటువంటి వర్క్ అయితే కాలేదు. డిక్కీ డోర్ ఇది. ఫ్రెండ్స్, స్టెప్నీ వచ్చేసి ఎంఆర్ఎఫ్ టైర్ ఉంది. ఇది 50-60 ఉంది.
లెఫ్ట్ సైడ్ రేర్ టైర్ చూసినట్టయితే 50-60 అయితే టైర్ పర్సంటేజ్ ఉంది ఫ్రెండ్స్. వెహికల్ టైప్ చూసినట్టయితే ఫ్యూల్, ఇయర్ చూసినట్టయితే 2013. పిల్లర్ చెక్ చేసుకోవచ్చు. డోర్లు వచ్చేసి ఆల్మోస్ట్ కంపెనీ డోర్లే ఉన్నాయి. ఎటువంటి రీప్లేస్మెంట్ డోర్లు అయితే రీప్లేస్మెంట్ కాలేదు, కంపెనీ గ్లాసులే ఉన్నాయి, చూసుకోవచ్చు క్లియర్గా. ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ రెండు మారినట్టున్నాయి. ఫ్రెండ్స్, ఒక డోర్ పైన, ఒక రెండు డోర్ల పైన అక్కడక్కడ రస్ట్ వచ్చింది. లెఫ్ట్ సైడ్ టైర్ చూసినట్టయితే ఇది 70 నుంచి 80% అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇంజన్ సైడ్ చూపించిన, ఇంటీరియర్ చూపించిన, ఎక్స్టీరియర్ కూడా ఒకసారి చూసుకోండి. వెహికల్లో వైరింగ్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అనేది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోటోలు అయితే దయచేసి అడగకండి ఫ్రెండ్స్, అందరు అదే పని చేస్తున్నారు. మళ్ళీ టైం పాస్ కాల్ చేస్తారు. ఎక్కడో వెహికల్ చూసి కాల్ చేసి అనేది ఎంత పెట్టచ్చు, ఎంత పెట్టచ్చు సార్, మాకు మాది మాకే సరిపోతుంది టైము. మీకు నచ్చిన వెహికల్ మీరు చూసి దాని ఒక రేట్ ఫిక్స్ చేసుకొని తీసుకోండి. ఎందుకంటే మీ వెహికల్ చూడండి, మమ్మల్ని కూడా చాలామంది అడుగుతూ ఉంటారు, ఎక్కడో వెహికల్ చూసి దానికి ఎంత పెట్టచ్చు, ఎంత వరకు ప్రైస్ కోట్ చేయొచ్చు అని. సార్, వెహికల్ చూడండి ఏం చెప్పరాదు, దయచేసి అర్థం చేసుకోవాలి. ఫ్రెండ్స్, వెహికల్ చూపించినట్టే 100% ఒరిజినల్ ఉంది. కాకపోతే అక్కడక్కడ టచ్ అప్స్, రెండు మూడు ప్లేస్లలో అయితే చిన్నగా రస్ట్ స్టార్ట్ అయింది. వెహికల్ వచ్చేసి 2013 మోడలు, ఫిబ్రవరి 2013 రెండో నెల, 2013 ఐదో నెల వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2028 ఐదో నెల వరకు వెహికల్ యొక్క, మే వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది 2024 డిసెంబర్ వరకు. వెహికల్లో power steering, power windows, music player వర్కింగ్లో ఉన్నాయి. ఏసీ కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది ఫ్రెండ్స్. వెహికల్ సంబంధించిన single key, central lock system ఉంది. సీట్ కవర్లు 100కు 90% ఉన్నాయి. ఫ్లోర్ మ్యాట్ ఉంది. వెహికల్లో రెండు టైర్లు వచ్చేసి, ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 70 టు 80 ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి 50% విత్ స్టెప్ని కూడా 50% ఉంది. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్, మల్టిపుల్ స్క్రాచెస్ కోసం టచ్ అప్స్ అయితే చేయించడం జరిగింది. ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ రెండు మారినాయి. ఆల్ మిగతా అన్ని డోర్లు ఒరిజినల్ ఉన్నాయి, ఆల్ గ్లాస్ ఒరిజినల్ ఉన్నాయి. వెహికల్ వచ్చేసి 1248 CC, 1.3 litre diesel engine, second owner. ఈ వెహికల్ మైలేజ్ చూసినట్టయితే 1,20,000 అయితే ప్రజెంట్ డ్రివెన్ ఉంది. వెహికల్ వచ్చేసి యాక్సిడెంట్ హిస్టరీ అనేది లేదు. సస్పెన్సర్, స్టీరింగ్ అంటే అబ్నార్మల్ కండిషన్లో ఉన్నాయి, మరియు పర్ఫెక్ట్ కండిషన్ 100% అని చెప్పలేము. వెహికల్ ఉన్న రిపోర్ట్ ఇది. ఇంజన్ వచ్చేసి మీకు 90% అయితే ఇంజన్ పొజిషన్ ఉంది. ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ లీకేజ్ అయితే లేదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయవచ్చు. దయచేసి వెహికల్ ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి. ఎవరికైనా నచ్చితే మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్ చేసి రేటు తెలుసుకొని సరే చెప్తాం చూద్దాం అంటే ఫోటోలు వేయించుకుంటారు, ఏదేదో చేస్తారు. ఇవన్నీ పంపించాం సార్, ఫోటోలు కూడా పంపించడం బంద్ చేసినాం. ఏమైనా వీడియో రికార్డ్ చేసుకొని లేదంటే స్క్రీన్ షాట్ తీసుకొని దగ్గర పెట్టుకోండి. వెహికల్ కాస్ట్ వచ్చేసి కస్టమర్ వచ్చేసి మా దగ్గర పెట్టిపోయండి 3,50,000 చెప్తున్నారు. ఇవే కాకుండా వేరే వెహికల్స్ కూడా ఉన్నాయి. యూట్యూబ్ ఛానల్ అయితే ప్రమోట్ చేయడం జరిగింది. ఒకసారి చూసుకోండి. అందులోకి ఏమైనా వెహికల్ నచ్చినా కానీ మాకు కాల్ చేయండి. మీకు మేము ఏ రకంగా అంటే ఆ రకంగా సహాయం చేస్తాం ఫ్రెండ్స్. ఈ వెహికల్ వచ్చేసి 3,50,000 చెప్పిండు. 2013 మోడలు, ఐదో నెల, 2028 ఐదో నెల వరకు వెహికల్ ఒక ఆర్సీ వ్యాలిడిటీలో ఉంటుంది, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ లేదు, సెకండ్ ఓనర్, 1,20,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. వెహికల్ ప్రైస్లో కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ అనేది వచ్చి చూసుకొని టెస్ట్ డ్రైవ్ తీసుకున్న తర్వాత. Okay friends, thank you for watching. జై హింద్, నమస్తే.